అక్కడ రేపటి కోసం.
రేపటి కోసం అండ్ అలాగే kalki టూ కోసం.
Hello guys, welcome to the channel team Manu and Surya. So ఈ రోజు అయితే మనం ఒక స్పెషల్ కార్ని అయితే కలవడానికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఏంటా అంటారా కారు? అదేనండి మన bujji bujji అదే మన kalki మూవీలో ప్రభాస్ ఏదైతే నడిపారో ఆ కార్ని అయితే మనం కలవడానికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఆ కారు వచ్చేసి మనకి సిక్స్త్నే వైజాగ్ అయితే రావడం జరిగింది. బట్ మేము సిక్స్త్ని కొంచెం బిజీగా ఉండడం వల్ల సెవెంత్ని అయితే వెళ్ళడం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు మేము వెళ్తుంది సెవెంత్ని. సో మ్యా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ స్క్వేర్ గో కార్టింగ్ ఆనందపురం దగ్గర అయితే పెట్టడం జరిగింది. మార్నింగ్ నాకు ఆఫీస్ ఉండడం వల్ల వెళ్ళడం కుదరలేదు. సో ఈవినింగ్ మేము ఫోర్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇప్పుడు మేము బుజ్జిని కలవడానికి అయితే వెళ్తున్నాము. బట్ ఎక్కడ ఉంటుందో కానీ వెళ్ళే కొద్దీ లోపల ఉన్న ఎక్సైట్మెంట్ అనేది చాలా పెరుగుతూనే ఉందన్నమాట. ఒక మూవీలో చూసిన ప్రభాస్ నడిపిన కారు, ఒక ఫ్యూచరిస్టిక్ కార్, ఇలాంటి కార్ని మనం చూడబోతున్నామా అని ఒక ఎక్సైట్మెంట్ అనేది అలాగ మనసులో హోల్డ్ చేసుకుంటూనే వెళ్తున్నాం. వెళ్ళే కొద్దీ ఎక్సైట్మెంట్ అనేది పెరుగుతూనే ఉంది. ఆ ఎక్సైట్మెంట్ అలా వెళ్ళగానే మాకు ఆనందపురం అయితే రీచ్ అయిపోయాము. కానీ క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత క్రౌడ్ అయితే ఉంటుందని. మేమైతే Anandapuram A square go karting ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చాలామంది వెళ్తున్నారు వస్తున్నారు, ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే మార్నింగ్ నుంచి ఈ టైం వరకు ఫైవ్ రౌండ్స్ అనేవి అయ్యాయంట. మేము వెళ్ళేసరికి సిక్స్ అయిపోయింది ఎగ్జాక్ట్గా. మార్నింగ్ నుంచి ఫైవ్ రౌండ్స్ అయ్యాయి, ఇంకో టూ త్రీ రౌండ్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయంట ఈవినింగ్ వరకును. సో అది ఎప్పటి వరకు అనేది ఇంకా ఎన్ని రౌండ్స్ అనేది ఇంకా మాకు తెలియదు అనమాట. మేమైతే ఎక్కువ మంది ఉండరులే, ఆల్రెడీ మార్నింగ్ చాలా రౌండ్స్ అయ్యాయి కదా, సో అంతమంది రారు, అంత క్రౌడ్ ఉండదులే అనుకునే వెళ్ళాం. బట్ అప్పటికే చాలామంది క్రౌడ్ అయితే వచ్చేసారు. ఇంకా మేము వస్తున్నాం వెళ్తున్నాము, ఇంకా వస్తూనే ఉన్నారనమాట క్రౌడ్ అనేది. సో మేమైతే అసలు వెళ్ళగలమా లేదా అన్న టెన్షన్లో అయితే ఉండిపోయామన్నమాట. బట్ అప్పటి వరకు అయితే చూసారా ఎంత క్రౌడ్ ఉన్నారో మీరే, ఇంత క్రౌడ్లో అసలు వెళ్ళగలమా లేదా అన్న టెన్షన్లో ఉన్నమాట. కానీ బుజ్జిని చూసినప్పుడు మాత్రం ఆ ఫీలింగ్ మాత్రం చాలా బాగుంది. మేము వచ్చేసరికి అయితే కవర్ చేస్తున్నారు, క్రౌడ్ ఉన్నంత వరకు, క్రౌడ్ దగ్గర ఉన్నంత వరకు తీయమని చెప్పేశారనమాట. అప్పటి వరకు కవర్ చేసి ఉంది. సో కొంచెం టైం తర్వాత bujji కవర్ని అయితే ఓపెన్ చేశారు. కానీ ఓపెన్ చేసినప్పుడు ఎక్సైట్మెంట్ ఉంది చాలా హై అనమాట. ఎందుకంటే ఒక కార్, ఎలాంటి ఫ్యూచరిస్టిక్ కార్ని ఇప్పుడు మనం చూడలేదు. జనాలు కూడా చాలామంది ముందుకు వెళ్ళిపోవడానికి ట్రై చేశారు, కానీ అక్కడ ఉన్న బౌన్సర్స్ కానీ చాలా వరకు చాలా బాగా ఆపారు.
అండ్ చాలా సేపు అది అలాగా పెట్టేసే వదిలేశారనమాట. బట్ ఇది ఇంకా మెయిన్ ఏంటంటే ఇక్కడ ఓన్లీ వీఐపీస్ని మాత్రమే తీసుకొచ్చి ఫోటోలు తీసుకోవడం అది చేశారు. నార్మల్ పీపుల్ ఎక్కువగా ఎవరిని అలౌ చేయలేదు. జస్ట్ వాళ్ళకి బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే అలౌ చేశారు. బట్ కొంతసేపటి తర్వాత చాలామంది చూసి చూసి ఇంకా మొత్తం అందరూ ఆ తాళ్ళు, ఆ గేట్స్, బ్యారిగేట్స్ లాగా ఉంటాయి కదా, మొత్తం అన్నీ తోసుకొని అటు లోపల నుంచి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంక వాళ్ళు వెళ్తున్నారు కదా అని మేము తీసుకొని వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి ఇంకా bujji కవర్ని అయితే క్లోజ్ చేశారు. అయ్యా అనుకున్నాం కానీ సరే చిన్నది ఒక వీడియో అయితే దొరికిందిలే ఇంకా చాలులే అనుకుని అయితే ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యాము. బట్ ఎక్కడైనా తీస్తారేమో అని చూస్తుంటే అస్సలు క్లోజ్ చేస్తారు మొత్తము. ఎప్పుడు తీస్తారని అడిగితే ఇంకా మీరందరూ అయితే లోపలికి వెళ్ళిపోయి ఇంకెవ్వరూ ఈ గ్రౌండ్ దగ్గరికి అయితే రాకపోతేనే మేము అయితే తీస్తామని చెప్పేసి అన్నారు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మొత్తం అందరినీ మళ్ళీ అలాగ అందరినీ లోపలికి పంపించిన తర్వాత మళ్ళీ బుజ్జిని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఎలక్ట్రికల్ వెహికల్ అనమాట. ఒక ఎయిటీన్ అవర్స్ ఛార్జింగ్ పెడితే ఫిఫ్టీ కిలోమీటర్స్ అనేది వస్తుంది అనమాట. చాలాసేపు దాన్ని నడిపారు. తర్వాత కొంతసేపటికి ఇంకా మళ్ళీ జనాలు అది మళ్ళీ అలా నెమ్మదిగా ఒక్కొక్కరు అలా ముందుకు రావడం జరిగింది. ఇంక మళ్ళీ దాన్ని ఆఫ్ చేశారు. ఆ లోపు కూడా మేము మళ్ళీ వెళ్ళడానికి ట్రై చేసాం. మేము వెళ్ళేసరికి మళ్ళీ ఇంకా కవర్ వేయడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇలాగ అవుతున్న టైంలోనే చాలామంది జనాలు ఎలాగ ఉన్నారు. బట్ ఒక్క పర్సన్ మాత్రం బయటికి వెళ్ళారు. అతను ఎవరో కాదు, మన bujji car driver అనమాట. రియల్ లైఫ్లో భైరవ్ అయితే రియల్ లైఫ్లో ఇతనే. ఇతని పేరు వచ్చేసి రమేష్ గారు. ఇతను వైజాగ్ పర్సన్. సో అతనితో కొన్ని క్వశ్చన్స్ అయితే అడగం, ఆ క్వశ్చన్స్ కూడా వినేయండి మీరు.
సార్ అదే సార్, అంటే అంటే ఒక రేర్ వెహికల్ ఇది bujji అనేది. మన ఇండియాలో ఎక్కడ వరల్డ్లోనే ఎక్కడ ఇలాంటి వెహికల్ అనేది లేదు. ఆ వెహికల్ మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది సార్?
అది అసలు చెప్పలేనిది అది. అండ్ ఒక సర్టన్ స్పీడ్లో వెళ్ళిపోయి దాన్ని బ్రేక్ వేసినప్పుడు వచ్చే ఫీల్ థ్రిల్ అది అవసరం ఉంటుంది అసలు.
మ్యాక్సిమం ఎంత స్పీడ్ లిమిట్ ఉంటుంది సార్ అది వెహికల్కి?
ఫార్టీ అండి.
ఫార్టీ.
Yeah,
okay. ఇప్పుడు అంటే మీరు వైజాగ్ సిటీ పీపుల్ కదా, మీకు ఎలా ఉంది మీ సిటీలో ఒక రేర్ వెహికల్ మీరు డ్రైవ్ చేస్తుంటే మీ ఫీలింగ్ ఎలా?
course course proud feeling ఉంటుంది. అండ్ అంటే వైజాగ్ అనే కాదు, ఎంటైర్ ఇండియా మనం టూర్ వేసుకుని వస్తున్నాం.
అవును.
ఫైనల్గా ఆంధ్ర క్లోజ్ చేస్తున్నాం.
ఆహా, okay, final Andhra closing.
final ఆంధ్రాతో క్లోజ్ చేసి మన చిట్ట చివరి నగరమైన శ్రీకాకుళంకి వెళ్ళి
Okay sir. Srikakulam.
Sir అంటే ఇప్పుడు మీరు ఇన్ని ప్లేసెస్ తిరిగారు కదా, అంటే మీకు ఎక్కడ పాసిబుల్గా ఉంది అంటే మొత్తం క్రౌడ్ అంతా మీకు ఇదిగా
close చేద్దాం అనుకుంటున్నాం.
మీకు బాగా సపోర్ట్ చేసిన ఏరియా క్రౌడ్ వైజ్గా కానీ ప్లేస్ పరంగా కానీ?
చేసి సపోర్ట్ చేసిన ఏరియా ఎక్కడ?
అంటే నార్త్లో చూసుకుంటే the best Rajasthan, the best Rajasthan.
Rajasthan.
And అంటే అప్పటికి బిఫోర్ రిలీజ్ అది.
ఆ,
సో ఆఫ్టర్ రిలీజ్ ఇక్కడికి వచ్చిందా చూసుకుంటే ఇంకా one and only rebel place ఒకటి ఉంది, Bhimavaram.
ర- అవును, Bhimavaram.
So the best place అది. ఒక్కసారి కూడా మేము మధ్యలో అంటే ఈవెన్ లంచ్ బ్రేక్లో కూడా కవర్ అయ్యకుండా and one lakh crowd one lakh crowd వచ్చారు దానికి.
Okay
అండ్ ఫైవ్ కిలోమీటర్స్ ర్యాలీ చేయించారు. It's awesome.
great sir, great sir. అయినా మీ ఇలాంటి ఒక పర్సన్ కలవడం నాకు చాలా అంటే
అయ్యయ్యో ప్లీజ్, ఇదంతా మా డైరెక్టర్ అండ్ మా ప్రొడ్యూసర్స్ విష్ అనమాట.
సార్ ఒకటి రేపటి కోసం, ఒకటి రేపటి కోసం
సో రేపటి కోసం అండ్ అలాగే kalki టూ కోసం.
kalki కోసం And okay sir, thank you sir, thank you.
చలో, thank you, bye bye.
ఇతనితో అయితే ఇలాగా టైం అనేది స్పెండ్ చేయడం జరిగింది. ఒక చిన్న ఒక ఫైవ్ మినిట్స్ అనమాట. క్వశ్చన్స్ అడగడం చాలా ఇబ్బంది పడకుండా, ఎటువంటి చిరాకు లేకుండా చాలా ఓపికగా అయితే ఆన్సర్ ఇవ్వడం అయితే చేశారు అతను. అంటే ఇన్ని రోజుల నుంచి ఇలా కార్ నడిపి ఇప్పుడు కూడా ఇంతలాగా కార్ ఆ కార్ అనేది నడిపి అంత అలసిపోయి ఉన్నా సరే నవ్వుతూ ఆన్సర్స్ ఇవ్వడం అనేది చాలా గ్రేట్ థింగ్ సార్. అండ్ మేమైతే చాలా చాలా ఇన్స్పైర్ అయ్యాం సార్ని చూసి. ఎందుకంటే ఇలాంటి ఒక ఫ్యూచరిస్టిక్ కార్ని నడిపే ఛాన్స్ అందరికీ రాదు, అది చాలా రేర్ అనమాట ఆ ఛాన్స్ అనేది రావడం. అండ్ అలాగే చాలా సేపటి తర్వాత మేము కూడా ఇంకా సార్ వెళ్తున్నారు, సార్ వెనకాతల మేము అలాగా సార్ చిన్నది అలా లోపలికి వస్తాం సార్ అంటే ఓకే నాతో రండి వెనకాతల మామూలుగా సార్ అయితే మమ్మల్ని తీసుకెళ్ళడం జరిగింది. అండ్ అలాగే తీసుకెళ్ళారు కానీ అక్కడ బౌన్సర్స్ కూడా ఆపేశారు మళ్ళీ, అలాగ అవ్వదమ్మా చిన్న, అలాగ అవ్వదు మాకు ఇక్కడ ఓనర్ చెప్తేనే మేము అలౌ చేస్తాము, అలా తీసుకెళ్ళడానికి అవ్వదు కదా అని చెప్పేసి అంటే ఇంకా మేము ఆగిపోయాం. కానీ అప్పుడు మాకు దేవుళ్ళ కనిపించారనమాట. అప్పుడు ఒక్కరు కనబడ్డారు, అతనే మన టేస్ట్ ఆఫ్ ఫ్లేవర్స్ తిరుపతన్న. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో తను చాలా ఫేమస్. వైజాగ్లో ఎక్కడ ఫుడ్ గురించి తెలుసుకోవాలనుకున్నా సరే తిరుపతన్ననే అడుగుతారు మ్యాక్సిమం చాలామంది, అంత ఫేమస్ ఆయన. ఆయన్నైతే మేము కలవడం జరిగింది. సో ఆ వైట్ టీషర్ట్లో ఉన్నది తిరుపతన్న. ఆయన్ని అడగగానే రాచన్న నేను తీసుకెళ్తాను, ఫొటోస్ అవి తీయించుకున్నాం అనమాట. అన్నే నాకు ఫొటోస్ తీశారు, అన్న ఫోన్లోనే ఫొటోస్ తీసి నాకైతే సెండ్ చేశారనమాట. బట్ చాలా గ్రేట్ థింగ్ అంటే అంత పొజిషన్లో ఉండి అన్న ఇలాగా కొంచెం ఫొటోస్ అనేవి కావాలన్నా తీసుకుంటామన్నా, ఇలాగా చిన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం మేము తీసుకుంటామన్నా అనేసరికి, అయ్యో చిన్న రా చిన్న నేను తీసుకెళ్తాను కదా నిన్ను, ఎందుకు అంత ఇబ్బంది పడడం, కాకపోతే ఒక్కడివిరా అంటే నాతో పాటు మనోహరు అలాగే అలా అన్నీ కూడా ఉన్నారు కదా, అందరూ కాదు ఒక్కడివిరా, ఒకవేళ తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకెళ్దాం అని అన్నారనమాట. సో అలాగైతే నేను వెళ్ళి ఫొటోస్ తీసుకున్నాను. అలాగే ఈలోపు మనోహరాలు ఇది ఇదంతా కవర్ చేశారనమాట. బట్ క్రౌడ్ అనేది అలా వెళ్ళే కొద్దీ అలా అలా తగ్గుతూ వచ్చింది. అండ్ ఆ కార్ కూడా కొంతసేపటికైతే అలాగ ఆపేశారు. ఇంకా గో కార్టింగ్లో ఉన్న వెహికల్స్తో అలా కొంచెం అలాగైతే చేశారనమాట. వైరింగ్ పై సైకిల్స్ కానీ ఫ్లాగ్ ఎగరేయడం కానీ kalki ది, సో అలా చేశారు. ఇంకా టైంకి అంతా అయిపోయింది, ఇంకా కార్ని అయితే కవర్ చేశారు. సో ఇది గైస్ kalki bujji వీడియో. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like and share and subscribe to team Manu and Surya.